హాయ్ అండి, welcome to Srujana lifestyle. Today recipe వచ్చేసి ఎంతో ఈజీ అండ్ టేస్టీ recipe కట్టె పొంగలి. ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేయాలనేది వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని దానిలో ఒక కప్పు పెసరపప్పు వేసుకోవాలి. అది బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇది చల్లారిన తర్వాత దీన్ని మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి. పెసరపప్పు ఏ కప్పుతో తీసుకున్నామో రైస్ను కూడా అదే కప్పుతో తీసుకోవాలి. రెండింటిని బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసిన తర్వాత కొన్ని వాటర్ వేసి ఒక అరగంట సేపు నాననివ్వాలి. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని దానిలో నాలుగైదు కప్పులు వాటర్ వేసుకోవాలి. ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని, అలానే మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు బియ్యం కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్యలో మళ్ళీ ఒకసారి మూత తీసి మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు పది నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత రైస్ అంతా బాగా ఉడికిందా లేదా అని మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా బాగా ఉడికింద ఉడికిన తర్వాత మనం దీన్ని గంటెతో కానీ లేదంటే ఇలా పప్పు గుత్తి సహాయంతో బాగా మెదుపుతూ ఉండాలి మెత్తగా. ఇలా మొత్తం మెదిపిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఉన్న ఈ కొంచెం వాటర్ కూడా ఇంకేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు దీనిలోకి పోపు రెడీ చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని దానిలో ఒక అరకప్పు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అలానే ఒక స్పూను ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక స్పూన్ శనగపప్పు కూడా వేసుకోవాలి. ఒక అరకప్పు జీడిపప్పు కూడా వేసుకొని అలానే మిరియాల పొడి ఒక అర స్పూన్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత రెండు ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. కరివేపాకు ఒక రెమ్మ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. ఇప్పుడు ఇదంతా బాగా ఫ్రై అయ్యాక లాస్ట్లో మనం కలర్ కోసం చిటికెడు పసుపు కూడా వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇదంతా బాగా ఫ్రై అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇప్పుడు ఈ పెసరపప్పు రైసు బాగా ఉడికిపోయింది, మెత్తగా వాటర్ అంతా ఇంకిపోయింది. దీనిలో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పోపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవడమే. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమేనండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.